మనకు ఈ వచ్చే ఇప్పుడు మీ అందరికీ ఏ వాటర్ వస్తుందో తెలుసా? మీకు ట్యాంకులలోకి ఏ నీళ్ళు ఎక్కుతాయండి? మిషన్ భగీరథ నీళ్ళు ఏ నుంచి వస్తున్నాయి మనకు? సింగూరు. సింగూరు దగ్గర పెద్దరెడ్డిపేట అనే డబుల్ టీప్ ఉంది. రాష్ట్రంలో ఇప్పుడు ఇంటింటికి నల్లా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మనం ఆల్రెడీ అధిగమించేసినాము. మనం ప్రతి ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ మనం కిలోమీటర్ల వాటర్ జర్నీ చేసి వస్తుంది పైపుల ద్వారా. అక్కడ వివిధ రకాలుగా దశల్లో శుద్ధి అవుతుంది. ఆ నీరు మనకు ఎక్కడి నుంచి వస్తుంది? సింగూరు. సింగూరు అంటే అది మంజీరా. అంటే
తినట్టున్నా కానీ.
కలుషితాలు ఎక్కువైతాయి. ఉపరితలంలో ఉన్న నీళ్లు కలుషితం. ఏవి ఏమంటారు వీటిని మీరు? ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు. ఇంకా కొందరు దాన్ని మినరల్ వాటర్ ప్లాంట్లు అంటారు. కానీ అందులో మినరల్స్ ఉండవు. నేను మీకు టెస్టింగ్ తెలిపిన తర్వాత అంటే నేను ఒక్కొక్క క్లియర్గా చెప్తాను. ఆ ఫ్లోరైడ్ ఉంటుంది, నైట్రేట్ ఉంటుంది, ఇవన్నీ నేను ఆ బుక్లో ఉంటాయి, దాని ప్రకారం చెప్తాను. ఇప్పుడు జనరల్ బట్టి ఆ యొక్క లవణాలన్నీ ఎందులో ఉన్నాయి? బోర్ వాటర్లో ఎక్కువ లవణాలు ఉంటాయి. ఈ ఉపరితల వాటర్లో రెండు, మన తెలంగాణ స్టేట్కు రెండు జీవనదులు, ఒకటి గోదావరి, ఇంకోటి కృష్ణ. రెండు, ఒక సైడ్ గోదావరి నుంచి వాటర్ తీసుకుంటే ఇంకో సైడు కృష్ణా నుంచి వాటర్ తీసుకుంటున్నాం. అయితే ఈ నదులు ఎక్కడి నుంచి పుడతాయండి? నదులు మంచిగా ప్రవహించాలంటే వర్షాలు పడాలి, అంతే కదా. వర్షాలు పడితేనే నీళ్ళు ఉంటాయి మనకు. ఆ నేను కూడా మీకు ఇదే చెప్తుంటే తెలిసేనా? ఆయననే చెప్పేసింది ఇక ఒక టాపిక్ ఆయన ద్వారానే చెప్పించిన. ఈ ప్రాక్టికల్ చేసి ఇట్లా పెడితే నా నాలుగు రోజులు కాదు వారం రోజులు అయితే ప్రోగ్రామ్ ఉంటుంది. ప్రతిసారి ఆడ పోయి టెస్టింగ్ మిస్టింగ్ కాదు. మనం అన్ని ఈడికే ఇదే ట్యాంక్ నీళ్ళు అంట, ఇదే ఏ నిలబడి చెప్పా.
అది పౌడర్ మొత్తం చల్లేసి ఆ చీపురుతో మొత్తం క్లీన్ చేస్తారు సార్.
ఓకే
క్లీన్ చేసి మొత్తం మన బకెట్
దాంట్లో ఏమైనా బ్లీచింగ్ కానీ ఏమైనా కలుపుతారా, లేకపోతే డైరెక్ట్ నీళ్ళేనా?
ఓకేనా?
బ్లీచింగ్ చేసి క్లీన్ చేస్తాం సార్. బ్లీచింగ్ చేసి క్లీన్ చేసి కింద అడుగు అడుగు మొత్తం చేసి.